హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన ఛానల్లోని వీడియో వచ్చేసి చూసారు కదా, చూడగానే అర్థమైపోయి ఉంటుంది, బ్రెయిన్ అండి. బ్రెయిన్ గురించి అయితే, బ్రెయిన్ టేస్ట్ గురించి అయితే మటన్ తినే వాళ్ళకైతే చాలా బాగా తెలిసే ఉంటుంది. మటన్ తినే వాళ్ళల్లో కూడా బ్రెయిన్ టేస్ట్ చూసిన వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. వాళ్ళ కోసం అయితే చాలా రుచిగా మంచి గ్రేవీతో బ్రెయిన్ ఫ్రైని అయితే చేసుకోవచ్చండి. అది ఎలాగనేది ఈ వీడియోలో చూసేద్దాము. రెసిపీ చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ tasty రెసిపీస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, ఇక్కడ నేను తీసుకున్న బ్రెయిన్ని ముందుగానే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని అయితే వేడి చేసుకోవాలి. ఈ వాటర్ని ఒక్కసారి మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం తీసుకున్న బ్రెయిన్ అయితే వేసుకోవాలి. ఈ బ్రెయిన్ వచ్చేసి చాలా మెత్తగా ఉండడం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు అంత తుక్కు తుక్కుగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి కొంచెం వాటర్ని అయితే మరిగించుకొని బ్రెయిన్ వేసి ఇంకొకసారి మరిగేంత వరకు ఉంచి బ్రెయిన్ అయితే పక్కకు తీసుకోవడం వల్ల కొంచెం గట్టి పడుతుంది. మరి ఎక్కువగానైతే గట్టిగా ఏం అవ్వదండి. బ్రెయిన్ని ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి వేసుకోవాలి. దీంతో పాటు చాలా చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకుందాము. చూసారు కదా, ఆనియన్స్ ఎంత చిన్నగా సన్నగా కట్ చేసుకున్నానో. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి, మంచి గ్రేవీ వస్తుంది. ఆనియన్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల గ్రేవీతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నా. వీటితో పాటు కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేలాగా ఇలా సన్నని మంట మీద కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం హాట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకున్న బ్రెయిన్ని చిన్నగా నెమ్మదిగా ఇందులో వేసుకొని చాలా నెమ్మదిగా అటు ఇటు తింపుతూ ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా నెమ్మదిగా దీన్ని అయితే అటు ఇటు బొర్లించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా గరం మసాలా పౌడర్, కొద్దిగా ధనియాల పౌడర్ని కూడా వేసి కలుపుకుందాము. ధనియాల పౌడర్ కావాలంటే మీరు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు బ్రెయిన్ని మీకు టూ పార్ట్స్గా కానీ ఫోర్ పార్ట్స్గా కానీ కావాలి అంటే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బ్రెయిన్కి ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా పట్టేసుకుని మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా మంచి గ్రేవీతో ఎంతో రుచిగా brain fry అయితే మంచిగా గ్రేవీతో అయితే అయిపోయింది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీరను లాస్ట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.